రాష్ట్రం మొత్తం తెలుసు, ప్రపంచం మొత్తం చూసింది. ఎక్కడెక్కడ తెలుగువారు ఉన్నారో వాళ్ళందరూ నిన్న జరిగినటువంటి పులివెందుల ఎన్నికకు సంబంధించి వాళ్ళందరూ చూశారు. న్యూట్రల్ పీపుల్ చూశారు, తెలుగుదేశం వాళ్ళు తెలుసు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలుసు, అందరికీ తెలుసు పులివెందుల ఎన్నిక ఎలా జరిగిందని చెప్పి. అది ప్రజాస్వామ్యబద్ధంగా జరగలేదు. దౌర్జన్యాలు, అక్రమాలు, రిగ్గింగు, పక్క నియోజకవర్గాలు వాళ్ళని తీసుకొచ్చి ఓట్లు వేయడం, చివరాఖరికి మహిళల ఓట్లు కూడా పురుషులే వేశారు. ఇంత దారుణమైన ఎలక్షన్ బహుశా ప్రపంచంలో ఎక్కడా జరగదు. అటువంటి ఎన్నికను పట్టుకొని B.tech రవి గారు, A B N, T V five, Adinarayana Reddy గారు, లేకపోతే మిగిలిన ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం పార్టీ నాయకులు, లోకేష్ గారు, వీళ్ళందరూ నిన్నటి నుంచి మేం గెలిచేసాం, మేం గెలిచేసాం, మేం గెలిచేసాం, మేం గెలిచేసాం అంటూ ఉంటారు. జనాలందరికీ తెలుసు కదా అది ఎట్ట జరిగింది ఏంది ఇదని. మీరు జనాల్లో ఇంకా పలసన అయిపోతున్నారని మీకు అర్థమవుతుందో లేదో తెలియట్లేదు, కానీ జనాలు మాత్రం ఛీ వీళ్ళేంద్రా బాబు ఇంత దారుణమైన ఎన్నిక చేసి మళ్ళీ మేం గెలిచాం మేం గెలిచాం సంకలు గుద్దుకుంటూ ఉంటారని చెప్పి జనాలు అనుకుంటున్నారు. నాతోనే ఇద్దరు ముగ్గురు న్యూట్రల్ పీపుల్, పక్కా హార్డ్ కోర్ తెలుగు తెలుగుదేశం ఓటర్ ఒక అతను, వీళ్ళే నాతో అన్నారు. వాళ్ళని నేను ఇంతకుముందు అనేవాడిని, ఊరే స్వామి మీరు అచ్చం తెలుగుదేశం పార్టీని ఫాలో మాకంటారా, మమ్మల్ని కూడా ఫాలో అవ్వండి బాబు, మేము చెప్పేది కూడా వినండి బాబు అనేవాళ్ళం. ఈరోజు నేను చెప్పాల్సిన పనిలో వాళ్ళకి వాళ్ళంతటి వాళ్ళే నేను పోయి మాట్లాడితే ఏంద్రా బాబు అంత దారుణంగా ఎలక్షన్ జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ వాడైతే ఏమన్నాడంటే, ఏది ఎంత దారుణమా, ఓటింగ్ అన్న వేయాలి కదా బాబు, మాదేంది ఎంత దారుణంగా ఉందన్నాడు. చివరాఖరికి వాళ్ళకే వాళ్ళకే తెలుస్తూ ఉంది ఇది దౌర్జన్యమైన ఎన్నికని. కానీ నిన్నటి నుంచి మీడియా B.tech రవి గారిని వీళ్ళందరినీ, సార్ మీరు ఎలా గెలిచేసారు అనగానే B.tech రవి గారు ఇంకా నీట్గా పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి అహంకారం ఎక్కువైందని భావించి జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తలు ఆయన అహంకారానికి దించడానికి ఆయన ఈ ఎన్నికలో నాకు మద్దతు తెలిపారు. పాయింట్ నెంబర్ వన్, దీన్ని ఇంకా బట్టి పట్టిన ఆయనలాగా. రెండోది పాయింట్ నెంబర్ టూ, పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు వర్కులు ఇచ్చారు, ఆ వర్కులకి బిల్లులు ఇవ్వలేదు, అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి దూరంగా నాకు మద్దతు ఇచ్చారు. పాయింట్ నెంబర్ త్రీ, పులివెందుల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇక్కడ అభివృద్ధి పరిగెడతా ఉంది, దూసుకెళ్ళిపోతూ ఉంది, అందుకే నాకు ఇక్కడ ఓట్లు వేశారు. ఏ మీడియాకి చెప్పినా ఏ పట్టరు. కార్యకర్తలు వర్కులు చేసిన వాళ్ళు ఒకరే ఉంటారు, కార్యకర్తలకు వర్కులు ఇస్తారు. ఆ వర్కులు చేసిన వాళ్ళు కార్యకర్తలు ఎవరైతే ఉంటారో మహా అయితే నియోజకవర్గం మొత్తం మీద ఒక పది మంది ఉంటారు. వాళ్ళు పది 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 ఓట్లు వేసుకున్నా కూడా మహా అయితే వెయ్యి మంది ఉంటారు. వాళ్ళు పూర్తిగా గ్రామ గ్రామాలు మార్చలేరు. వాళ్ళు అభిమానంతో ఉండేవాళ్ళు ఉంటారు. ఎస్సీ కాలనీలు ఉంటాయి, ఎస్టీ కాలనీలు ఉంటాయి, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడ ఒక సెక్షన్ ఆఫ్ ఓటర్లు ఉంటారు. వీళ్ళందరూ అభిమానంతో కూడి ఓట్లు వేసినా ఐదు వేలు వస్తాయి. చీప్గా వేసుకున్నా ఆరు వందల ఎనభై ఓట్లు వచ్చినప్పుడు ఈ ఆరు వందల ఎనభై ఎట్టొచ్చినాయి, అంత దారుణంగా ఓట్లు కూడా వేయలేదు, ఏంటి దారుణం ఏంది? ఎవడైనా నమ్మశక్యంగా ఉందా? అసలు పూర్తి యునానిమస్ చేసుకోవచ్చు కదా, ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అని చెప్పి ఊదర కొట్టి డ్రమ్స్ కొట్టే బదులు పూర్తిగా యునానిమస్ చేసుకునే బాధలు ఉండే కాదుగా అని చెప్పి తెలుగుదేశం వాళ్ళే బాధపడిపోతూ ఉన్నారు. పెట్టే ఎన్నికేమో పెట్టేశారు, దౌర్జన్యంగా ఏది పడితే మేము చేసాం మేము చేసామని భజన చేసుకుంటా ఉన్నారు.
భజన చేసుకుంటే ఉపయోగం ఏముంది? రేపు పొద్దున పులివెందుల్లో ఎవడైతే ఈరోజు చేశాడో రేపు పొద్దున వాళ్ళందరూ గుర్తుండరా? అవమాన అవమానపడ్డోడికి తెలుసు అవమానపడిన బాధ. ఈరోజు B.tech రవి గారు సంకలు గుద్దుకుంటే రేపు పొద్దున B.tech రవి గారు ఎన్నికలు ఓడిపోయాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే B.tech రవి గారు B.tech రవి గారు అక్కడ ఉండరు. ఆయన ఎక్కడికి వెళ్తాడు వేరే. అక్కడ ఉండాల్సింది ఎవరు? గ్రౌండ్లో పోరాడాల్సింది కార్యకర్తలు, అంతే కదా. ఏ నాయకుడు గ్రౌండ్లో దిగడు, అది వైసీపీ అయినా టీడీపీ అయినా ఎవరైనా కానీ. అంతిమంగా కార్యకర్తలు నష్టపోకూడదు, సామాన్య కుటుంబాలు నష్టపోకూడదు, కుటుంబాలు కుటుంబాలు బాగుండాలి. ఇటువంటి ఎన్నికని ప్రేరేపించి నారా లోకేష్ గారు తెలియనితనంతో చాలా పెద్ద తప్పు చేశాడు. రేపొద్దున అది పెద్ద డిసడ్వాంటేజ్ అయిపోద్ది స్టేట్ లెవెల్లో. ఈ స్వయంగా ఇది వెంకటకృష్ణకు కూడా ఇదే డౌట్ వచ్చినట్టు నిన్న డిబేట్లో అదే మాట అన్నాడు. ఆరు వందల ఎనభై రావటం ఏందిరా స్వామి, మరీ అంత దారుణమైంది ఐదు అని వెంకటకృష్ణ అడిగితే B.tech రవి గారు ఉండి అక్కడ సేమ్ ఇదే జగన్మోహన్ రెడ్డి గారి మీద యాంటీగా ఉన్నారు, నాకు ఓట్లు వేశారు, జగన్మోహన్ రెడ్డి గారి ఏదైతే ఆయన అహంకారం దించాలని ఓట్లు వేశారు. పురుషుల ఓట్లు ఎవడేశాడో ఓటింకులు చూపించండి, మహిళల ఓట్లు ఎవరేశారో ఓట్లు చూపించండి. అసలు ఇదంతా ఎందుకు ఈ గోలంతా? ఏడున్నర వెయ్యి ఓట్లు పోలైనాయి కదా పులివెందుల రూరల్లో. గ్రామం పదివేలు ఉన్నారు ఉన్నారుగా, మొత్తం చెప్పండి ఇంటింటికి ఇంటింటికి. ఇంకేం చెడిపోదుగా మన పన్నెండు తారీఖు ఇప్పటికి ఎంతమందికి ఇంకు చేతుకుందో చూపించమనండి. ఏడున్నర వెయ్యి మందికి ఇంకుంటే మీరు ఓకే గెలిచారు. ఆ ఏడున్నర వెయ్యి మందికి ఇంకు చూపించండి చాలు. ఎందుకండి ఈ మాటలు? పులివెందుల మొత్తానికి తెలుసు, ప్రపంచం మొత్తం చూసింది. ఓటింగ్ అనేది సజావుగా జరగలేదు, న్యాయబద్ధంగా జరగలేదు. మళ్ళీ వచ్చి మేము గెలిచాం మేము గెలిచాం మేము గెలిచామని ఇంకా ఊదర కొట్టుకోవడం ఎందుకు? మీ మీ పైశాచిక ఆనందం తప్పితే. ప్రపంచం మొత్తం చూసింది, ఇంకా కూడా ఇంకా నేను సాధిస్తాను నేను సాధించాను నేను సాధించాను డప్పు కొట్టుకోవడం ఎందుకు? ఆయన పులు ఆయన B.tech రవి గారు మనస్సాక్షికే తెలుసు ఎన్నిక జరిగిందో. అక్కడ కూర్చొని అడిగే వెంకటకృష్ణ తెలీదా ప్రజాస్వామ్యం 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 అని? ప్రజలు పిచ్చోళ్ళు అయితే కాదు, ప్రజలు లెక్కించుకుంటారు ఒకటి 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 అని. ఇవన్నీ లెక్కేసుకుంటూ లెక్కేసుకుంటూ ఒకరోజు అప్పచెప్పాల్సిన టైంలో అప్పచెప్పేస్తారు భారీగా.